ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రస్తుతం నేను అరుణాచల గిరిపైన ఉన్నాను అన్నమాట. అరుణాచల గిరిపైన నుండి ఈ వీడియో తీస్తున్నాను. అయితే ఏంటంటే నిన్న ప్రదోషం అన్నమాట. అరుణాచలంలో ఉన్నటువంటి అన్ని నందులకు కూడా చాలా ఘనంగా అభిషేకం చేస్తారు. నంది అభిషేకము ఎందుకు ఇంత ప్రాముఖ్యాన్ని సంతరించుకునిందంటే మనకి శివమహాపురాణంలో కైలాసం గురించి వర్ణన చేస్తారన్నమాట. కైలాసం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఒక చిన్న వర్ణన చేస్తారు. అది కూడా గౌతమ మహర్షి కింద వాళ్ళ శిష్యులు కూడా అరుణాచలంలోనే అరుణాచల మహత్యం అనే ఖండంలో వివరించారు కూడా. అంటే ఏ విధంగా అంతటి కైలాసాన్ని వదిలి భూలోకానికి స్వామి ఎలా వచ్చారని చెప్పేసి ఒక చిన్న ఇది చెప్తారన్నమాట. మనకి నారద మహర్షి వారు తెలుసు కదా, కూడా కైలాసం వెళ్ళాల్సి వస్తే ఏంటంటే కొన్ని కోట్ల యోజనాల దూరం ఉంటుందన్నమాట. కానీ ఈ ద్వారా ఆయన సూక్ష్మ రూపంలో వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే కైలాసానికి దగ్గర వస్తున్నామో ఆల్మోస్ట్ ఒక లక్ష లక్షన్నర యోజనాల కిలోమీటర్ల దూరంలో కైలాసంలో ఉన్నటువంటి పూల సువాసనలు అక్కడికి విరజిమ్ముతాయి విరజిమ్ముతాయంట ఆయనకి. అప్పుడు ఆయన మదిలో తోస్తుందన్నమాట, అంటే ఇప్పుడు మనం కైలాసానికి దగ్గరలో ఉన్నాం, తొందరలోనే చేరుకోబోతున్నామని. అక్కడ ఉన్నటువంటి మీరు అర్థం చేసుకోవచ్చు కైలాసం యొక్క వైభవం. అక్కడ ఉన్నటువంటి పూల సువాసన కొన్ని లక్షల కిలోమీటర్ల వరకు వ్యాప్తి చెంది ఉంటుంది. దాంట్లో నుంచి ఆ పూలలో నుంచి కారినటువంటి ఆ మకరందము ఏర్లు సెల ఏర్లు అయ్యి చెప్పి సెల ఏర్లు అయ్యి ఆ కైలాసంలో పారుతూ ఉంటుందంట. అలాగే కొన్ని కోట్ల కామధేనువులు, అలాగే కొన్ని కోట్ల కల్పవృక్షాలు, ఇవన్నీ కూడా కైలాసం బయట స్వామి కోసం, అంటే స్వామి ఏదన్నా సేవ కోసం ఉపయోగించుకుంటారా అని చెప్పి వెయ్యి కళ్ళతో అలా ఎదురు చూస్తూ ఉంటాయంట. మీరు అర్థం చేసుకోవచ్చు కైలాసం యొక్క వైభవము. అంటే ఆ పొదుగుల్లో నుంచి కారిపోయినటువంటి పాలు సెలయేర్లుగా, ఆ పూలలో నుంచి కారిపోయినటువంటి మకరందాలు ఆ పెద్ద పెద్ద నదులుగా ప్రవహిస్తూ ఉంటుంటాయంట. అలాగే నారద మహర్షుల వారు ఏ విధంగా కైలాసాన్ని వర్ణించారంటే, ఆయన వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని కోట్ల తుమ్మెదలు, గండు తుమ్మెదలు వాటిలో వాటి అవి కొట్టుకొని చనిపోతూ ఉంటాయంట. ఎందుకు ఇలా కొట్టుకొని చనిపోతూ ఉన్నాయంటే ఈ పూల మకరందము ఎక్కడి నుంచి వస్తుందో తెలియక అన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వాటిలో వాటి అవి అలా వెళ్తూ ఇలా వెళ్తూ వాటిలో వాటిలో అవి కొట్టుకొని ఆ విధంగా చనిపోతూ ఉంటాయంట. కానీ కొన్ని రూట్ కనిపెట్టినవి, అంటే ఇది ఇటు సైడ్ వస్తుంది సువాసన, కైలాసం వైపు నుంచి వస్తుంది అని చెప్పి కైలాసం వైపుకు బయలుదేరినటువంటి ఈ గండు తుమ్మెదలు అన్నీ కూడా దారిలోనే పరమపదిస్తాయంట. అంత లక్షల యోజనాల దూరం అవి వెళ్ళలేక అక్కడికక్కడే అవి వెళ్తూ దా మార్గ మధ్యలోనే శివాక్యం పొందుతున్నాయి అని చెప్పేసి ఆ నారద మహర్షుల వారు వర్ణించడం జరిగింది.
అయితే మీరు ఈ కామధేనువులు, కల్పవృక్షాలు ఇవన్నీ కూడా కైలాసం బయట ఉంటాయి, మీరు గమనించాలి, కైలాసం లోపల కాదన్నమాట. లక్ష్మీదేవి వీళ్ళందరూ కూడా గేటు బయట, అంటే స్వామివారు ఏదన్నా చెప్తారా చేద్దామా అని చెప్పేసి ఆ కైలాసం యొక్క బయట ఆ వనాల్లో అవి సంచరిస్తూ ఉంటాయంట. అందుకని ఎవరైతే భూమిపైన శివార్చన కానీ శివ ఆరాధన కానీ చేయగలుగుతారో వాళ్ళ ఇంటికి స్వామి రావడం కాదు, వాళ్ళ పరిచారికలైనటువంటి ఈ ఈ కల్పవృక్షాలు, కామధేనువులు వాళ్ళ ఇంటికి వచ్చి చేరుతాయి అన్నమాట. మనకి దూర్జటి శతకంలో దూర్జటి గారు ఒక కవిత రాస్తారు, చాలా గొప్ప కవిత అది. నీలకంఠుని శిరస్సుపై కాసెన్ని నీళ్లు చల్లి, అంటే మీరు అభిషేకం చేయడం కాదు, జస్ట్ మీరు చేత్తో తీసి అలా చల్లినా కూడా పత్రినెవ్వాడు సెమెంతు పారవేయచ్చు. ఈ బిల్వపత్రి ఏదైతే ఉంటుందో అది తీసి శివలింగం మీద మర్యాదగా పెట్టడం కూడా కాకుండా ఇలా ఎవడైతే పార వేస్తాడో కామధేనువు వాడి ఇంటి గాడి పశువు అల్ల సురశాఖ వాని ఇంట మల్లె చెట్టు అన్నారన్నమాట. అంటే ఎవరైతే ఈ విధంగా అంటే అంత గొప్పగా కూడా చేయకుండా ఊరికే అలా నార్మల్గా నీళ్లు చల్లి ఊరికే అలా పత్రి విసిరేస్తారో అప్పుడు స్వామి ప్రసన్నం కావడం కాదు, అక్కడ కైలాసంలో ఉన్నటువంటి అవి చూస్తాయి అన్నమాట. ఈ కామధేనువు కానీ కల్పవృక్షాలు కింద శివార్చన ఎవరు చేస్తున్నారో అవి చూస్తాయి. ఎందుకంటే అక్కడ కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఆ కైలాసంలో అవా అవి అలా పడి ఉన్నాయన్నమాట, దాన్ని ఎవరు ఉపయోగించుకోవట్లేదు. ఇప్పుడు శివార్చన చేస్తున్నటువంటి భక్తులకి ఇవి సాయం చేయడం వల్ల, అంటే ఇవి వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళకి మంచి చేయడం వల్ల స్వామి పైనుంచి చూస్తారన్నమాట. ఆహా, ఇక్కడ ఇన్ని రోజులుండి ఏం పని చేయలేకపోయావు, నా భక్తుడికైనా ఉపయోగపడుతున్నావు, శభాష్ అనిపిస్తాయి అని చెప్పేసి అవి పరిగిస్తాయి అన్నమాట. స్వామి ప్రసన్నం కావడం కాదు, స్వామి భక్తులు ప్రసన్నులైనా కూడా అది ఉత్కృష్ట స్థాయికి. మీకు తెలిసిందే, కామధేనువు ఎలాంటి కోరికలైనా తీర్చగలదు, కల్పవృక్షం ఏది అడిగినా ఇవ్వగలదు అనమాట. అలాంటి కామధేనువులు కల్పవృక్షాలు కూడా శివుడిని పూజించే వారి ఇంట్లో మల్లె చెట్టు లేదా వాడి ఇంట్లో గాడి పసుపు అని చెప్పేసి చెప్పారన్నమాట. ఎంత గొప్ప అద్భుత వర్ణన కదా అది. అది అంత గొప్ప కైలాసానికి ఆ స్వామికి చాలా దగ్గరగా ఉంటారన్నమాట నందీశ్వరులు. సో అంటే అంత గొప్ప సామ్రాజ్యానికి కూడా శివుడు అధినాయకుడు అయితే దాన్ని మొత్తం అక్కడ పోషించేవాడు నందీశ్వరుడు అన్నమాట. సో నందీశ్వరుడికి అంత గొప్ప ప్రాముఖ్యం అయితే మనకి అన్ని పురాణాల్లో వర్ణించారు. సో ఇక్కడ మీరు అరుణాచలంలో ఆ నందికేశ్వర అభిషేకాన్ని చూడడం ఆ స్వామివారి అభిషేకానికి చూడడంతో సమానం అన్నమాట. అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అసలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఆ చాక్లెట్ల దండలు, ఆ వడలు, వడల దండలు అసలు ఎంత గొప్పగా తీసుకొచ్చేస్తుంటారో అబ్బా, అసలు అది చూడాలి మీరు ఖచ్చితంగా. అది అరుణాచలంలో మీరు ఆ అభిషేకాన్ని చూడాలి. ఒక్కొక్క అభిషేకం, గంధాభిషేకం, భస్మాభిషేకం చేస్తూ ఉంటే అసలు ఆ టీవీ చూడాలి అని ఆ నాలుకని బయట పెట్టి అసలు కైలాసంలో నుంచి నంది కిందకు దిగి వచ్చిందా అని ఒక గూస్ బంప్స్ వస్తుంటాయి అన్నమాట మనకి. అసలు ఆ భస్మాభిషేకం చేస్తారు నందీశ్వరుడికి. అలా భస్మాభిషేకం చేసిన తర్వాత గాలి వచ్చినప్పుడు చూడాలి మీకు, మొత్తం కూడా గుడి గుడి మొత్తం కూడా ఆ భస్మం అల్ అల్దుకుంటుంది. అంటే స్వామివారికి ప్రత్యక్షంగా అభిషేకం చేస్తున్న నంది అభిషేకం చేస్తున్నటువంటి భస్మము మన శరీరాన్ని తాకుతుంది. మీకు ఆ పరవశం మీకు తెలుస్తుందో లేదో కానీ అసలు అది గొప్ప అనుభూతి అన్నమాట. అరుణాచలంలో ఎప్పుడైనా కూడా ప్రదోషానికి వచ్చినప్పుడు నందాభిషేకం అయితే మిస్ చేయొద్దు. ప్రదోషణ ప్రదక్ష ప్రదోషం నాడు ప్రదక్షిణ చేయడం కూడా చాలా గొప్ప విశేషాన్ని కలగజేస్తుంది. అలాగే నేను అసలు అరుణాచలంలో ఇప్పుడు దాకా మీరు తెలుసుకున్న పాయింట్స్ వేరు, అంటే ఎనర్జీ పాయింట్స్ అని చెప్పి ఇక అష్టలింగ మూర్తుల్ని, తర్వాత కొన్ని కొన్ని ప్రదేశాలని చూడడం, తీర్థాలని స్పృశించడం కాదు. అసలు అరుణాచలం యొక్క బ్యాక్గ్రౌండ్ నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు దాకా మీకు ఎంత తెలిసిందో అరుణాచలం మొత్తం, ఇప్పుడు నాకు అరుణాచలం గురించి మొత్తం తెలుసా అనుకున్న వాళ్ళు కూడా దాదాపుగా మీకు ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ మాత్రమే తెలుసు. ఇంకా మీరు తెలుసుకోవాల్సింది దాదాపుగా ఒక డెబ్బై ఎనభై పర్సెంట్ ఉంది. అసలు ఒరిజినల్ అరుణాచలం అంటే ఏంటి అనేది మీకు నేను వివరిస్తాను. మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఆది అన్నామలై గురించి వీడియో చేయబోతున్నానని. కాకపోతే నేను ఒక హాఫ్ అన్ అవర్ వీడియో చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ కొన్ని ఉపనిషత్తులు, కొన్ని పురాణాలు మళ్ళీ చదువుతూ ఉండడం వల్ల ఏంటంటే వీటికన్నిటి కూడా లింక్స్ అన్నీ కుదిరిపోతూ ఉంది. అసలు నేను అను నేను చెప్దాం అనుకున్న టాపిక్ వేరు, అసలు ఇక్కడ పురాణాలు చెప్తున్న టాపికే సపరేట్గా వస్తుందన్నమాట. అది తర్వాత హాఫ్ అన్ అవర్ నుంచి ఒక వన్ అవర్ చేద్దాం అనుకున్నాను, అది ఇప్పుడు మళ్ళీ టూ అవర్స్ దాకా వెళ్ళిపోతుంది ఆ వీడియో. అంటే ఈ వీడియో అంతా మీరు క్లారిటీగా విన్నారంటే మొత్తానికి బీజం, ఈ అరుణాచలం మొత్తానికి బీజం కూడా ఆది అన్నామలైలో పడింది అన్నమాట. ఈ రహస్యాలన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విప్పదీస్తూ వస్తాను. మీకు నెక్స్ట్ అరుణాచలం వచ్చిన తర్వాత ఆ అనుభూతిని మీరు అలా పొందగలుగుతారు. ఇప్పుడు నంద్యాభిషేకం ఏ విధంగా జరుగుతుందో మీరంతా చూడండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ప్రస్తుతం నేను కొండపైన మలైపాల్ తీర్థం తెలుసు కదా, అక్కడ స్నానాలు చేసేది అక్కడే అనమాట. అక్కడ స్నానం చేసి మేము కిందకి బయలుదేరుతున్నాము. టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి చాలా తొందర తొందరగా దిగుతూ ఉన్నాము. మీరు టెంపుల్లో చూడవచ్చు, ఆల్రెడీ ఆ అభిషేకం కోసం కిలిగోపురం ముందు ఈ నంది అన్నమాట, రెండో నంది ఇది. ఇక్కడ ఆల్రెడీ బాగా కూర్చున్నారు, జనం అంతా రెడీ అయిపోయి ఉన్నారు.
అయితే ఈ ముందు నంది బల్లాల నంది అన్నమాట, అదే పెరునంది. అక్కడ మాత్రం జనాలు ఫుల్గా నిండిపోయి ఉంటారు, వెళ్ళడానికి కూడా స్థలం ఉండదు. మీరు వీడియోలో చూస్తున్నారు, దాదాపుగా ఈ బల్లాల గోపురం దగ్గర నుంచే జనం ఫుల్గా అయిపోయినారు అనమాట. అభిషేకం జరుగుతుంది పాలతో. మీరు ఇక్కడ నుంచి వీడియో చూడొచ్చు.
బ్రహ్మమురారి సురాచితలింగం నిర్మల పాషిత శోభితలింగం బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలపాసితశోభితలింగం జన్మజదుఃఖ వినాశలింగం తత్ప్రణమామి సదాశివలింగం. జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదకం కరుణాకరలింగం.
మీరు ఇక్కడ ఆ నందికేశ్వరుని టీవీ మీరు గమనించవచ్చు. నాలిక బయట పెట్టి ఒక గంభీరమైన స్థితిలో అరుణాచలంలో సాక్షాత్తుగా కైలాసం నుంచి దిగి వచ్చిన నంది ఇక్కడ కూర్చొని అభిషేకం చేస్తున్నట్టు కనబడతారు. ఇక్కడ మీరు చుట్టుపక్క జనం చూడవచ్చు అన్నమాట. మొత్తం కూడా లోకల్ వాళ్ళు ఎక్కువ మంది వస్తారు స్వామివారి అభిషేకానికి. అంతా కూడా నిండిపోయినారు అనమాట పైదాకా. వాళ్ళు ఈ జంతికల దండలని, మురుకుల దండలు అని చెప్పి, ఈ చాక్లెట్ల దండలు, పాప్కార్న్ దండలు, ఇలా వెరైటీ వెరైటీలు అన్నీ తీసుకొస్తారన్నమాట స్వామి కోసం. అసలు అలంకారం అయిన తర్వాత స్వామి టీవీ చూడాలి అసలు. ఇంకా కైలాసంలో ఆయన రేంజ్ ఏందనేది మీకు అరుణాచలంలో అర్థమవుతుందన్నమాట. అంత గొప్ప అభిషేకము. ప్రదోషం సమయంలో మీరు ఎప్పుడన్నా వచ్చినట్లయితే ఈ అభిషేకాన్ని మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఎన్ని కోట్లు మీరు ఖర్చు పెట్టినా కూడా ఇంతటి భాగ్యం మీకు రాదన్నమాట. ఇక్కడ ఓన్లీ ఏంటంటే టెంపుల్ వాళ్ళ క్యాంప్స్ మాత్రమే అలో చేస్తారు. మీరు ముందు క్లిప్లో కానీ మీరు గమనించినట్లయితే మెడ కింద ఆ తేజం ఉండదన్నమాట. ఇప్పుడు చూస్తే ఒక గొప్ప తేజము ఆ ఫేస్ మీద వెలుగుతూ ఉన్నట్టు ఆ గొంతు కింద మీరంతా మీరు గమనించవచ్చు. అంటే ఈ అభిషేకం చేసే సమయానికి ఆ తెలియకుండానే ఆ వైబ్స్ మనకి పక్క నుండే వచ్చేస్తాయి అన్నమాట. చాలా గొప్ప ఎక్స్పీరియన్స్. పక్క నుండి మీరు వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్వామివారి అభిషేకం చూస్తున్నామని మీరు చూడండి, చాలా గొప్ప అనుభూతిని పొందగలుగుతారు మీరు. అసలు ఈ అభిషేకం చూడడానికి tiruvannamalai చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చేస్తారన్నమాట, తమిళీయులు. అలాగే తెలుగు వాళ్ళకి చాలా మందికి తక్కువ మందికి తెలుసుంటుంది, వాళ్ళు కూడా వచ్చి అటెండ్ అవుతారు. ఇక్కడ మ్యాక్సిమం అందరూ కూడా తమిళ వాళ్ళే వస్తారన్నమాట. ఫుల్గా నిండిపోయి ఉంటారు. అసలు మీకు ఆ బల్లాల గోపురం పైదాకా కూడా మొత్తం జనం నిండిపోయి ఉన్నారు. దానికి ముందు ఇంకో నంది దగ్గర, ఆ ముందు నంది దగ్గర, ఈ వరుసగా ఈ నాలుగు నందుల దగ్గర గొప్ప అలంకారం, గొప్ప అభిషేకం జరుగుతుంది. మీరు గమనించినట్లయితే ఈ ఇంత దూరంలో ఈ నంది ఎందుకు పెట్టారండి? బ బల్లాల గోపురం దగ్గర పెట్టారు కదా, లోపల అరుణాచలేశ్వరుడు చాలా లోపలికి ఉంటారు కదా, ఎందుకు ఇంత దూరంలో పెట్టారంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు నందులు కూడా లోపల ఉన్నటువంటి అరుణాచలేశ్వరిని చూడవన్నమాట. మీకు సైడ్లో ఉన్నటువంటి గిరిని చూస్తూ ఉంటాయి. ఇది ఈ మూడు నందులు కూడా గిరిని చూస్తూనే ఉంటాయి. మీరు గమనించండి, ఇక్కడ మీరు నంది ఫేస్ కూడా గిరి వైపుకే తిరిగి ఉంటుంది. అలాగే మీ ముందున్నటువంటి రెండు నందులు కూడా గిరి వైపుకే తిరుగుంటాయి అన్నమాట.
என் நெஞ்சை அணைத்திடும் பொழுதே
లోపల అంతరాలయంలో ఉన్నటువంటి ఒక్క నంది మాత్రమే స్వామికి ఎదురుగా ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఇలా తల తిప్పి గిరినే చూస్తూ ఉంటాయి.
நாவும் புலரிய போது மனமுன்னை எண்ணிடுமோ தேவாமி இல்லை என்றாகிடும் பொழுதே மனமுன்னை எண்ணிடுமோ தெரியாது.
ఇప్పుడు పెరుగుతో అభిషేకం చేస్తున్నారు. అసలు ఇది మీరు లైఫ్లో ఖచ్చితంగా వచ్చి దర్శించాల్సినటువంటి అభిషేకం అండి.
அங்கே நீ வரும் பொருத்தே இங்கே அழைத்தேன் அரு அச்சுதனே அருணாச்சலா.
அருணாச்சலா உமையவளே அருள் புரிவாயம்மா.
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 ஓங்கார ரூபிணி அகிலாண்ட நாயகி
அகிலாண்ட நாயகி.
ஓங்கார ரூபிணி அகிலாண்ட நாயகி.
ஓங்கார ரூபிணி அகிலாண்ட நாயகி.
உமையவளே அருள் புரிவாயம்மா.
உமையவளே அருள் புரிவாயம்மா.
அடியார்கள் வினை தீர்க்கும் ஆதி பராசக்தி.
ఇప్పుడు అసలు ఘట్టం స్టార్ట్ అయిందనమాట, భస్మాభిషేకం. మీరు చూడొచ్చు, ఆ భస్మం అంతా కూడా మొత్తం ఆ టెంపుల్ చుట్టూ ఆ గాలికి మొత్తం అలా విస్తరించిపోద్ది.
தனித்திரமானது நீரே, சமயத்தில் உள்ளது நீரே.
మీరు అలా చూసారంటే నేను వీడియో జూమ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది.
செந்துவர் வாய் உமை பங்கன்,
అంత క్లారిటీగా కనబడిపోతూ ఉండవచ్చు మీకు. ఈ భస్మాభిషేకం చాలా స్పెషల్ అన్నమాట.
செந்துவர் வாய் உமை பங்கன் திரு ஆலவாயா திருநீரே, திரு ஆலவாயா திருநீரே.
ఇది డైరెక్ట్గా స్వామివారిని తాకి మన దగ్గరకు వచ్చేస్తుంది. మీరు ఆ భస్మాభిషేకం అయిన తర్వాత మీ మొహాలు చూసుకోవాలి, అంతా మీ మొహాలంతా నిండిపోయి ఉంటుంది. ఇక్కడ దాకా కాదు, బల్లాల గోపురం దాకా ఈ భస్మం వెళ్ళిపోద్ది అనమాట అంత గాలికి. అంత అద్భుతమైన అభిషేకం అది. అంటే స్వామివారు అందరినీ ఆశీర్వదిస్తున్నట్టు అక్కడే కూర్చొని ఆ భస్మాన్ని విరజల్లుతున్నట్టు మనకి కనిపిస్తారన్నమాట. అసలు ఎంత భక్తితో కూర్చున్నారో ప్రజలందరూ కూడా. ఇలాంటి సన్నివేశం చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. నేను మీకు చూపించాలని నేను ఈ వీడియో తీస్తూ చూస్తున్నాను. ఒకసారి చూడండి, జూమ్ చేస్తాను చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఆ మంగళహారతి ఇవ్వడం కానీ, అసలు స్వామివారి టీవీ చూడాలి,
பூசையை எவ்வாறு கொள்வாய்? வீடு வீடு நமக்கு உண்டு திரு ஆலங்காடு, திரு ஆலங்காடு, திரு ஆலங்காடு விமல தந்த ஓடு.
ఈ వీడియోలో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఆ భస్మం ఎలా వెళ్తుందో. మొత్తం టెంపుల్ మొత్తం కూడా అది చుట్టుకుంటుంది.
ஊற்றை சரீரத்தை ஆபாச குத்தியை ஊட்டெறிந்த தீர்த்தத்துருத்தியை சோழரும் கோட்டையை கேசரிய காற்றில் பொழிந்து நிலையற்ற காயத்தை காய செய்து எரிபத்திரரை காணும் பொழுது அங்கே குழந்தையாக அவர் மனம் இருக்க, தவறு செய்தது யானையாக இருந்தாலும் காவலாளியாக இருப்பவர் நான் அன்றோ, அதனால் அந்த தண்டனை எனக்கு என்று மனத்தினால் என்னை நீங்கள் சாய்க்க வேண்டும்.
మీకు జస్ట్ ఆయన మీద పడిన భస్మం తీ తీసేటప్పుడు వీడియో తీస్తేనే అంత రేణువులు మీకు కనబడుతున్నాయి. అదే ఆయనకి భస్ భస్మ అభిషేకం చేసేటప్పుడు మీరు చూడాలి ఇంకా ఎంత రేణువులు మొత్తం కూడా విస్తరిస్తాయో. అక్కడ తీసేది సగం పల్లెల్లో పెడితే సగం గాలికి వెళ్ళిపోద్ది అనమాట. అసలు ఇప్పుడు చందనాభిషేకం జరుగుతుంది. ఇక్కడ టీవీని చూడాలి, ఆ పెదాలపై నుంచి అది కారుతున్నప్పుడు అసలు అది వర్ణాతీతం. మీరు వచ్చి అనుభవించాలే కానీ అది మాటల్లో వర్ణించలేము.
திருநல்லை தாண்டவம் அண்ணாமலை, குற்றால தாண்டவம் அண்ணாமலை, குற்றால தாண்டவம் அண்ணாமலை, ஹர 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 ஹர. ஹர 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 ஹர. ஓம் நம சிவாய, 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 சிவாய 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 நம ஓம். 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 ஹர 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 ஹர. சிவ சிவாய நம ஓம். தென்னாடுடைய சிவனே போற்றி, தென்னாடுடைய சிவனே போற்றி, தென்னாடுடைய சிவனே போற்றி, தென்னாடுடைய சிவனே போற்றி, நாட்டவர்க்கும் இறைவா போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, நாட்டவர்க்கும் இறைவா போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி.
ఇక్కడ ఇంకో అద్భుతం ఏంటంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత, పంచామృత అభిషేకం చేసిన తర్వాత ఆ పంచామృతాన్ని ఇక్కడ ప్రసాదంగా ఇస్తారన్నమాట. అసలు నాకు తెలిసి జీవితంలో అంత టేస్టీ ప్రసాదం నేను ఇప్పటిదాకా తినలేదు. అసలు ఆ చేతిలో కొంచెం వేశారన్నమాట. అలా దాన్ని ప్రసాదం తీసుకుని బయట వచ్చినా కూడా దాంట్లో నుంచి తీస్తూ ఉంటే ఆ పరిమళం, ఆ రమణీయత వస్తూనే ఉంది. ఎంత అసలు ఆ ప్రసాదం మాత్రం హైలైట్. అరుణాచలంలో ప్రదోష సమయంలో చేసిన తర్వాత, అభిషేకం చేసిన తర్వాత నందికేశ్వర ప్రసాదం ఇస్తారు. అది మాత్రం మిస్ అవ్వద్దు. లైఫ్ టైం అచీవ్మెంట్ అని చెప్పొచ్చు ఆ ప్రసాదం కోసం.
அண்ணாமலையாருக்கு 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 ஹர நம பார்வதி பதே.
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి.
వాయవస్తో వాయవశ్చ దేవో వశమిద దుశ్రేష్టకమాయ కర్మణే అగ్నాయాయ వేదయే నానో హవ్యదాతయే
என்னடா இந்த பேக் என்னடா
పెన్నాగియ பெருமான்மலை திருமாமணி திகழ மண்ணாந்தன அருகைத்திரள் மழலையும்.
உறவு அதிர அண்ணாமலை அண்ணாமலை தொழுவார் வினை வழுவா வண்ணம் அருமே தேடிச் சென்று திருந்தடி ஏற்றுமின் ஆடி வந்தவர் நம்மையும் ஆட்கொள்வார். ஆடிப்பாடி அண்ணாமலை கைத்தர ஓடிப்போம் நமது உள்ள வினைகளை ஆதி நடமாடுமலை அன்று இருள தேடுமலை ஜோதிமதி ஆடலவன் சூடும் மலை நீதி தழைக்கும் மலை ஞானத்த போதனரை வா வாவென்று அழைக்கும் மலை அண்ணாமலை. பார்வதி கபிலவர் மகாதேவ மகாதேவ சிவா திருச்சிற்றம். அண்ணாமலையாருக்கே, அண்ணாமலையாருக்கே, அண்ணாமலையாருக்கே.